ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ కరుణాయ నమః. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 56గా చదువుకుంటున్నాం. 56 పంచమ స్కందం, అధ్యాయం 11. అమ్మవారి దగ్గరికి మంత్రులు వెళ్ళి రాయబారం చేయగా తర్వాత వచ్చి ప్రసంగం చేసుకుంటున్నారు. వాళ్ళందరూ చర్చించుకుని యుద్ధానికి మహిషుడు కాకుండా తామ్రుడని వాళ్ళందరూ చర్చించుకుని వెళ్దామని అనుకున్నారు. అప్పుడు అధ్యాయం 11. తామ్రుడి ప్రసంగాన్ని జగదంబిక పరిహసించింది. మేఘ గంభీర కంఠస్వరంతో బదులు పలికింది. తామ్రాసురా, వెంటనే తిరిగి వెళ్ళు. నీ ప్రభువుకు చెప్పు, ఇంతటి బుద్ధిహీనుణ్ణి నేను ఎక్కడా చూడలేదు. అతి కామార్తుడై జ్ఞానం కోల్పోయినట్టున్నాడు. అతడికి చెప్పు, ఓరి మూర్ఖుడా, నీకు జన్మనిచ్చిన తల్లిలాగా నేను గడ్డి తినేదానిని కాదు. నాకు కొమ్ములు లేవు, వేలాడే పొట్టలేదు, తోకలేదు, నేను బర్రెని కాదు అన్నానని చెప్పు. నేను ఇంద్రాదులనే వరించను, ఇక ఈ పశువును వరిస్తానా? ఏ గుణం చూసి వరించాలి? లోకనింద వస్తుందని వరించనా? పైగా నేను పతింవరను అంటే కన్య కాను, పతింవరను కాను, కన్య కాను. నాకు భర్త ఉన్నాడు. అతడు సర్వకర్త, సర్వసాక్షి, అకర్త, స్థిరుడు, నిస్పృహుడు, నిర్గుణుడు, నిర్మముడు, నిరాలంబుడు, నిరాశ్రయుడు, అనంతుడు, సర్వజ్ఞుడు, పూర్ణుడు, పూర్ణాశయుడు, శుభప్రదుడు, శాంతుడు, సర్వదృక్కు, సర్వభావనుడు, సర్వపావనుడు. అటువంటి భర్తను విడిచిపెట్టి ఈ మూర్ఖ మహిషుణ్ణి వరించమంటావా, సేవించమంటావా? మీ రాజుకు చెప్పు, కళ్ళు తెరిచి ఒళ్ళు తెలిసి యుద్ధానికి రమ్మను. మహిషుడు కదా, యముడికి వాహనమైనా చేస్తాను, లేదా మనుషులకు నీళ్ళైనా మోయిస్తాను, అలా కాక జీవించాలనే కోరిక ఉన్నట్టయితే పాతాళానికి పారిపోమ్మను. సద్రుతులకు వివాహం జరిపిస్తే సంసారం సుఖంగా ఉంటుంది. అలా కాని వారికి అజ్ఞానంతో పెళ్లి చేస్తే అది నరకమే. ఈ మాత్రం తెలియని మూర్ఖుడివి మహిషుణ్ణి పతిగా వరించమని ప్రబోధిస్తున్నావు. నేనెక్కడా, వాడెక్కడా? కొమ్ములున్న దున్నపోతుకి నాతో సంబంధమా? పో, నువ్వు కూడా పోయి నీ ప్రభువుతో కలిసి యుద్ధానికి రా. సబంధు మిత్ర పరివారంగా అందరినీ అంతమొందిస్తాను. లేదంటే దేవలోకాన్ని, యజ్ఞ భాగాలను వదిలేసి పారిపోండి. ఇలా హెచ్చరించి ఆ మహాదేవి భీషణంగా గర్జించింది. కల్పాంతంలో కాలమేఘాలు ఉరిమినట్లు ఆ ధ్వనితో దిక్కులు పెక్కటిల్లాయి. ద్వైతులు గడగడలాడారు. భూగోళం కంపించింది. పర్వతాలు దొర్లిపడ్డాయి. రాక్షసాంగనలకు గర్భస్రావాలు జరిగాయి.
సమీపంలోనే ఉన్న తామ్రుడు భయంతో వణికిపోయాడు. నిశ్చేష్టుడై క్షణకాలం నిలబడి వెంటనే పరుగు లంకించుకున్నాడు. సరాసరి మహిషుడి సన్నిధిలో ఆగాడు. నగరంలో ఉన్న దానవులకు ఇదే పరిస్థితి. చెవిటివారై అటు ఇటు పరుగులు తీశారు. అదే సమయంలో అమ్మవారి వాహనం సింహగర్జన చేసింది. ఆ ధ్వనికి దానవులలో చాలామంది బిర్రబిగిసి ప్రాణాలు వదిలేశారు. మహిషుడు మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. ఏమి చేద్దామని సన్నిహితులతో చర్చించాడు. దుర్గాలలో దాక్కోవడమా, దండు వెడలి యుద్ధం చేయటమా, పలాయనం చిత్తగించడమా, వీటిలో ఏది శ్రేయస్కరమో చెప్పండి. మీరంతా బుద్ధిమంతులు, శాస్త్రాలు చదివినవారు. కార్యం సిద్ధించాలంటే మంత్రాంగం గుట్టుగా మట్టుగా సాగాలి. రాజ్య సంరక్షణకు మంత్రాంగమే కదా మూలం. మంత్రభేదం జరిగితే అది రాజుకు రాజ్యానికి వినాశహేతువు అవుతుంది. అంచేత మంత్రాంగం పైకి పొక్కకుండా జాగ్రత్తపడాలి. మంత్రులారా, దేశకాలాలను పరిశీలించి బాగా ఆలోచించి హేతుబద్ధమైన నిర్ణయం చేయండి. ఆ వచ్చిన ఆడది సాధారణ స్త్రీ కాదు, అబల కాదు, ప్రబల. మానవ నిర్మిత కాదు, దేవ నిర్మిత. ఏకాకిని, నిరాలంబ. దీనికి కారణమేమిటో ఆలోచించండి. బాల అయ్యుండి యుద్ధానికి రమ్మంటుంది. ఇంతకన్నా ఆశ్చర్యమేమిటి? ఇది శ్రేయస్కరమో విపరీతమో వినాశకమో ఎవడికి తెలుసు? ఎవరితోనైనా సరే యుద్ధానికంటూ దిగితే సంఖ్యాబలం ఉంది కదా అని జయిస్తామనుకోవడానికి వీలులేదు. ఒంటరి కదా అని ఓడిపోతాననుకోవటానికి లేదు. జయ పరాజయాలు ఎప్పుడూ దైవాధీనాలే. ఆ దైవం కంటికి కనిపించదు కనుక ఉపాయవాదులు అదృష్టమన్నారు. అయితే అది అంతా దుర్బలులకు పిరికిబందలకు ఒక ఆశావలంబనం. సమర్థులకు ఈ దైవం ఎక్కడా కనపడదు, అదృష్టం అనే మాట వినపడదు. ఒకవేళ అది ఉన్నా మహాశూరులకు ఉద్యమమే అన్నీను. ఇవన్నీ కాక ఆలోచించి కర్తవ్యాన్ని నిర్దేశించండి. మహిషాసురుడి ప్రసంగం విని దైత్య నాయకులందరూ గంభీరముద్ర వహించారు. కొంతసేపటికి ఆలోచన తెమిలి బిడాలుడనే మహాబలుడు నోరు విప్పాడు. ప్రభూ, అసలు ఈ విశాలాక్షి ఎవరో ముందు తెలుసుకోవాలి. ఆ ప్రయత్నం చేయాలి. ఎందుకోసం వచ్చింది, ఎవరి ఇల్లాలు ఇత్యాదులన్నీ ఆచూకీ తీయాలి. నీకు స్త్రీ చేతిలోనే మరణమని తెలిసి దేవతలంతా కలిసి తమ తమ తేజస్సులతో ఈ పద్మపత్రాక్షిని సృష్టించి ఉంటారు. వాళ్ళు అందరూ ఆకాశంలో అదృశ్యులై నిలబడి యుద్ధాన్ని చూసి ఆనందిస్తారు. అవసరాన ఈవిడికి సహకరిస్తారు. ఈ కామిని అడ్డు పెట్టుకుని విష్ణు రుద్రేంద్రాదులు రాక్షస సంహారం చేస్తారు. ఆవిడ నిన్ను తుదముట్టిస్తుంది. ఇది నా వారి ప్రణాళిక. ఊహించి చెప్పడం కాదు, నాకు అందిన సమాచారం. అయితే మహారాజా, ఏమి జరుగుతుందో అది జరగని. ఇప్పుడు ఆమెతో యుద్ధానికి దిగవద్దు అని మాత్రం నేను చెప్పను. ఇది దేవతలు పన్నిన వ్యూహం అని గ్రహించమంటున్నాను, అంతే. నిర్ణయం నీ ఇష్టం. నీ కోసం మేము మరణించడానికైనా సిద్ధంగా ఉన్నాం. నీ వెంట నిలుస్తాం. ఇది అనుజీవులకు ధర్మం. ఆ విషయంలో నువ్వు ఏమీ శంకించవలసిన పనిలేదు.
కాకపోతే ఆలోచించవలసింది ఏమిటంటే, ఒక ఆడది ఒంటరిగా వచ్చి నిలబడి మహాసైన్య సమేతులమైన మనల్ని యుద్ధానికి రమ్మంటుందేమిటా అని. యుద్ధమే జరిగితే ఈసారి జయలక్ష్మి మనల్ని వరించదనటం ఖాయం. అయినా తప్పదు, సంగ్రామమే చెయ్యాలి. మహావీరులం కదా, ఎలా పారిపోతాం? అప్రతిష్ట కాదు. ఇంద్రాదులతో పోరాడినప్పుడే చేయని పనిని ఒక ఒంటరి ఆడదానితో తలపడినప్పుడు చేస్తామా? అంచేత యుద్ధమే కర్తవ్యం. లయమే కానీ జయమే రాని, ఏది జరగాలంటే అది జరుగుతుంది. జరగని దానికి దిగులెందుకు? మరణిస్తే కీర్తి దక్కుతుంది, జయిస్తే సుఖాలు దక్కుతాయి. రెండింటికీ సిద్ధపడి యుద్ధానికి దిగుదాం. మరణం ఎలాగూ తప్పదు. ఎప్పటికో అప్పటికి అందరూ మరణించవలసిందే. ఇప్పుడు పారిపోయి అపకీర్తిని మూటగట్టుకుని ఆయుర్దాయం క్షీణించాక చావటం కన్నా ఇలా చావటమే ఉత్తమం. అపకీర్తితో జీవించటానికి మరణించడానికి తేడా లేదు. అందుచేత మరణిస్తామో అని భయపడటం, శోకించడం వృధా. వీరోచితంగా యుద్ధమే చేద్దాం పద. బిడాలుడి నిర్ణయం విన్నాక దుర్ముఖుడు, భాస్కలుడు అదే ధోరణిలో ప్రసంగించారు. వీరరసానికి ఉత్సాహమే స్థాయి భావం. అది పుష్కలంగా ఉండాలి. లేకపోతే భయం ఆవరిస్తుంది. అది ఆవరించిందంటే ఇక ఏ పని చేయలేం. రాక్షసులైన ఎంత వేదాంతం మాట్లాడుతున్నారో కరెక్ట్గాను. అందుచేత భయాన్ని మన దరిదాపులకు రానివ్వవద్దు. నువ్వు అనుమతిస్తే నేను ఒక్కడనే వెళ్ళి ఆ చెంచలాక్షిని హతమార్చి వస్తాను. ఒంటరిగా ఉన్న ఆడదానిని ఎదిరించడానికి నీ దాకా ఎందుకు? నేను చాలు. ఆ చండికను ఇప్పుడే యమలోకానికి పంపిస్తాను. ఏవాడు ఎవడికి నేను భయపడలేదు. ఏనాడు అష్టదిక్పాలకులను హరిహరులను ఎదిరించి పోరాడాను తెలుసుగా నీకు. అందుచేత అనుమతించు. నువ్వు రణరంగానికి రానే రావద్దు. భాస్కరుడి ప్రసంగం దుర్ధరుడిని ఉత్సాహపరిచింది. ముందుకు వచ్చి ప్రభువుకు శిరస వంచి నమస్కరించాడు. మహిషాసుర, నన్ను అనుమతించు. ఈ క్షణంలో వెళ్ళి ఆ చండికను సంహరించి మరు నిమిషంలో నీ ముందు నిలుస్తాను. ఆవిడ ఎవరు ఏమిటి ఇలాంటి ఆలోచనలన్నీ అనవసరం. ఎవరైనా కానీ ఒంటరిగా ఉన్న ఆడది. దానిని కడతీర్చడానికి ఇన్ని సమాలోచనలు, ఇన్ని సమావేశాలు నా సిగ్గు సిగ్గు. ఈ పాటికి మన పనికి వ్యూహరచన ఒకటా? చిటికలో చంపివస్తాను. నువ్వు అను చాలు. అష్టాదశ బాహువులట, షోడశాయుధాలట, సింహవాహనమట. ఇదంతా ఒట్టి మాయ. నిన్ను భయపెట్టడానికి దేవతలు పన్నిన మాయ. ఈ సత్యం గ్రహించు. మనసులో చోటు చేసుకున్న భయాన్ని వెంటనే పారద్రోలు. మేమంతా నీ మంత్రులం కదా. మా అందరి అభిప్రాయము ఒక్కటే, యుద్ధం, యుద్ధం, యుద్ధం. ముమ్మాటికి యుద్ధమే కర్తవ్యం. మహారాజా, మంత్రుల్లో కూడా సాత్వికులు, రాజసులు, తామసులు ఉంటారు. ఇది నువ్వు తెలుసుకోవాలి. సాత్వికులు నిరంతరం స్వామి కార్యపరాయణులు. శక్తి వంచన లేకుండా ప్రభు కార్యాలను నిర్వహిస్తూ వాటికి ఇబ్బంది కలగని రీతిలో స్వకార్యాలను నిర్వహించుకుంటారు.
స్వకార్యాలను నిర్వహించుకుంటారు. మంత్రశాస్త్ర విశారదులై ఏకాగ్ర చిత్తంతో ధర్మపరులై ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది సాత్విక మంత్రుల పద్ధతి. రాక్షసులు అభిప్రాయ భేదాలకు పెట్టింది పేరు. వీరు సర్వదా స్వకార్యనిరతులు. అప్పుడప్పుడు యాదృచ్ఛికంగా స్వామి కార్యాలను కూడా చేస్తుంటారు. తామసులు లోభనిరతులు, కేవలం సర్వకార్యపరాయణులు. స్వామి కార్యాలను భంగపరిచి మరీ స్వకార్యాలను సాధించుకుంటారు. వీరు సమయం అనుకూలించినప్పుడు స్వామితో భేదించి, అనుకూలించినప్పుడు స్వామితో భేదించి శత్రువులతో చేతులు కలుపుతుంటారు. శత్రువులు పెట్టే ప్రలోభాలకు తేలికగా లొంగిపోతారు. వారికి అవసరమైన రహస్య సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తుంటారు. వీరు పైకి కనిపించని అంతఃశత్రువులు, వరలో దాగి పొంచి ఉన్న కత్తులు. యుద్ధం చేస్తే ప్రభువును భయపెడుతూ ఉంటారు. వీరిని చస్తే నమ్మకూడదు. నమ్మితే ఇంతే సంగతులు. కార్యహాని, మంత్రహాని అన్నీ జరుగుతాయి. కలులకు చేయరానిదంటూ ఏముంటుంది? లంచాలకు ప్రలోభాలకు లొంగిపోయి ఏమైనా చేస్తారు. తామసులు, పాపనిరతులు, బుద్ధిహీనులు, శటులు. అందుచేత ఓ మహిష మహారాజా, నన్ను ఆజ్ఞాపించు. ఇప్పుడే రణరంగానికి వెళ్ళి కార్యం చక్కబెట్టుకు వస్తాను. నువ్వేమీ దిగులు పడకు, నిశ్చింతగా ఉండు. సాధ్యమైనంతవరకు ఆ దుర్మార్గురాలిని బంధించి తెస్తాను. లేదంటే సంహరించి వస్తాను. నా శౌర్యాన్ని, నా ధైర్యాన్ని, నా బాహుశక్తిని, నా ప్రభుభక్తిని ఈరోజే నువ్వు చూద్దువుగాని. ఇంకా 12వ అధ్యాయం భాస్కల దుర్ముఖ సంహారం. ఈ ప్రసంగానికి మహిషాసురుడు అవుననలేదు, కాదనలేదు. అయినా భాస్కల దుర్ముఖులిద్దరూ ఆయుధాలు ధరించి సేనా సమేతులై బయలుదేరారు. దేవి ఉన్న చోటుకి చేరుకున్నారు. బొంగురు గొంతులతో బిగ్గరగా మాట్లాడారు. దేవి, సకల దేవతలను జయించిన మహిషాసురుడు మహానుభావుడు, సర్వదైత్యాధిపతి. అతడిని నువ్వు వరించు. సర్వలక్షణ సంపన్నమైన మానవ రూపం ధరించి నిన్ను ఆనందింపజేస్తాడు. బంగారు ఆభరణాలు ధరించి విలువైన వస్త్రాలు కట్టుకుని రహస్యంగా నిన్ను సమీపిస్తాడు. ఓ శుచిస్మిత, ముల్లోకాలకు మహారాణివై భోగాలు అనుభవించు, సంసార సుఖాలు అనుభవించు. మీ ఆడవాళ్ళు కోరుకునేది అదే కదా అంటూ వంకరగా నవ్వారు. అమ్మవారికి ఆ బుద్ధిహీనుల మీద జాలి వేసింది. మెల్లగా బదులు పలికింది. మూర్ఖులారా, ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోరేమిటి? మహిషాసురుడిని సంహరించడానికి వచ్చాను నేను. నేను వాడిని వరించడం ఏమిటి? ఏ స్త్రీ అయినా తనకంటే గొప్పవాడిని పతిగా కోరుకుంటుంది. ఎంత కామారుతి అయినా ఒక పశువును భర్తగా స్వీకరించదు. పశువుల్లో కల్లా అధమాధమం మహిషం. ఒక దేవరూపిని ఒక దున్నపోతుని వరించడమా? పోండి, వెంటనే వెళ్ళి మీ ప్రభువుకు చెప్పండి. యుద్ధానికైనా రమ్మనండి, పాతాళానికైనా పొమ్మనండి. యుద్ధమే జరిగితే దేవేంద్రుడు లాభం పొందినట్లే.
మహిషాసురుణ్ణి చంపిగాని నేను తిరిగి వెళ్ళను. నా నుంచి తప్పించుకునే మార్గము మీకు లేదు. భూలోకంలో గాని దేవలోకంలో గాని మీకు 4 అంగుళాలు నేలైనా లేదు. ఎక్కడ తప్పించుకుంటారు? ఎలా తప్పించుకుంటారు? పాతాళానికి పలాయనమా? యమలోనికి ప్రయాణమా? నిర్ణయించుకుని మీ మూర్ఖుడికి చెప్పండి పోండి అని గట్టిగా హుంకరించింది. భాష్కల దుర్ముఖుల అదిరిపడ్డారు. అయినా గుండెలు చిక్కబట్టుకున్నారు. ధనుసులు ఎక్కుపెట్టారు. బాణవృష్టి కురిపించారు. మహాదేవి జవాబుగా శరవర్షం కురిపించింది. దేవకార్య సిద్ధి కోసం ఒక మధురధ్వని చేసి మొదటి బాణం వేసింది. భాస్కరుడు ముందుకు వచ్చి యుద్ధం సాగించాడు. దుర్ముఖుడు ప్రేక్షకుడిగా నిలబడ్డాడు. అమ్మవారు ఒక మోస్తరుగా యుద్ధం చేస్తుంటే ఓ సింతేనా అన్నట్లు భాస్కరుడు పేట్రేగిపోయాడు. గద, ఖడ్గ, పరిఘాది వివిధాయుధాలను పుంకాను పుంకములుగా ప్రయోగించాడు. యుద్ధ ధర్మదుడు వీడు అని మహాదేవి గ్రహించింది. క్రుద్ధురాలైంది. 5 తీవ్ర తీవ్రని శిఖాలను ఒకేసారి సంధించి విడిచిపెట్టింది. వాడు 10 బాణాలతో వాడిని ఖండించి మరో 10 బాణాలు సింహవాహనం మీదకి విడిచిపెట్టాడు. అమ్మవారు 10 బాణాలతో వాటిని ఖండించి అర్ధచంద్రాకార బాణంతో వాడి ధనస్సును విరగగొట్టింది. వెంటనే భాస్కరుడు గదను ధరించి రివ్వురివ్వున తిప్పుతూ అమ్మవారి వైపు లంఘించాడు. మహాదేవి తాను కూడా గదను చేపట్టి గురిచూసి విసిరింది. అది వాడి తలకు తగిలింది. మూర్ఛపోయి నేల మీద పడ్డాడు. క్షణంలో తేరుకుని గదను విసిరాడు. దానిని దారిలోనే తుత్తునీలు చేసి త్రిశూలంతో వాడి వక్షస్థలం మీద బలంగా పొడిచింది. వాడు గిలగిలా తన్నుకుంటూ ప్రాణాలు వదిలేశాడు. అది గమనించిన రాక్షస సేనలు కాళ్లకు బుద్ధి చెప్పాయి. దేవతలు జయ జయ ధ్వానాలు చేశారు. మరుక్షణంలో దుర్ముఖుడు సిద్ధమయ్యాడు. వాడి కళ్ళు చింతనిప్పుల్లాగా వెరుపెక్కాయి. అబలా నిలు నిలు అంటూ రథం మీద తరలివచ్చాడు. కవచం ధరించి వచ్చాడు. వాని చూస్తూనే జగన్మాత శంఖం పూరించింది. దుర్ముఖుడి కోపాన్ని మరింత రెచ్చగొడుతూ ధనుష్టంకారం చేసింది. ఒకరిపై ఒకరు శరవర్షం కురిపించారు. ముసల, తోమర, శక్తి ప్రభృతి మహాయుధాలను ప్రయోగించారు. యుద్ధం తీవ్రరూపం ధరించింది. రాక్షస వీరుల రక్తం రణరంగంలో ప్రవాహాలు కట్టింది. శిరస్సులు ఆ రక్త నదులలో తేలి ఆడుతున్నాయని యమకింకరులు తమ బిడ్డలకు ఈత నేర్పే తుంబి ఫలాల్లాగా ఆనపకాయ బుర్రలు ఉన్నాయి అని చెప్పారంట. రణరంగం బీభత్సంగా మారిపోయింది. పరమ దుర్గమంగా ఉంది. మృత కళేబరాలు, వాటిని పీక్కుతింటున్న నక్కలు, తోడేళ్లు, కుక్కలు, కాకులు, గ్రద్దలు, డేగలు మాంస ఖండాలను తన్నుకుపోతున్నాయి. భరించరాని దుర్గంధం. దుర్ముఖుడికి కాలం మూడింది. కత్తిదూసి నిలబడ్డాడు. అబలా, చివరిసారిగా చెబుతున్నాను, ప్రాణాలు విడుస్తావో మహిషుని వరిస్తావో తేల్చుకో అని అరిచాడు. మూర్ఖుడా, నీ పని అయిపోయింది. ఇవే నీ చివరి క్షణాలు, ఇవే తుది పలుకులు. భాస్కరుడిని కలుసుకో అంటూ తలుసుకో అంటూ మహాదేవి పొడవాటి కత్తితో వాడి తల తరిగేసింది. వాడి శరీరం నేలకు ఒరిగిపోయింది. బురదలో పడ్డ చప్పుడైంది. దేవతల జయ జయ ధ్వానాలు, రాక్షసుల హాహాకారాలు మినుముట్టాయి. ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. ఋషులు తపస్సులు మహాదేవిని స్తుతించారు. 12వ అధ్యాయం సంపూర్ణం. 66వ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.